మనిషి తాను తినే ఆహారాన్ని తినే ముందు కంచంలో ఉండగా 2 చుక్కలు నీళ్లు జల్లి, పరమేశ్వర ఇది నువ్వు నాకు ఇచ్చిన ఆహారం, దీన్ని నీకు సమర్పించి నేను తీసుకుంటున్నా అంటే గుళ్ళో మహానైవేద్యం పెట్టిన పుణ్యం ప్రతి మనిషికి వస్తుంది. మీరందరూ అన్నం తినే ముందు ఆ పని చేయండి, ఆ పుణ్యం మీకు అందరికీ వస్తుంది. కాస్త 2 చుక్కలు, ఇది బ్రాహ్మణులు మాత్రమే చేస్తారనుకోకండి, అందరూ చేయించింది. ఈ నీళ్లు చల్లడానికి బ్రాహ్మణు ఎందుకమ్మా? ఇక్కడ మంచినీళ్ళు ఉన్నాయి, గ్లాసులో ఉన్నాయి, కాస్త కుడి చేత్తో 2 చుక్కలు నీళ్లు తీసి అన్నం మీద జల్లడం. అంతేకాదు ఇంకో పద్ధతి చెబుతున్నా, అన్నం తినే ముందు అన్ని పదార్థాలు వడ్డించాలి. కింద పక్కన పళ్ళెల్లో పెట్టినా సరే, ఓ కంచంలో పెట్టినా సరే అన్నీ వడ్డించాలి, అప్పుడే నైవేద్యం పెట్టాలి. అలాగే అన్నం అన్నీ వడ్డించాక నైవేద్యం పెట్టాక దేవుడికి దండం పెట్టున్నాక ఇది నువ్వు ఇచ్చిన ఆహారం నీకు సమర్పిస్తున్నా తండ్రి నన్ను దయచూడు అని ఒక్క 2 మెతుకులు నోట్లో వేసుకుని ప్రాణాయస్వాహ అపానాయస్వాహ అని బ్రాహ్మణులు అంటారు. మనం అందరం అనలేకపోవచ్చు. 2 మెతుకులు నోట్లో వేసుకుని దేవుడు తిన్నట్టుగా అనుకుని మిగిలిన అన్నం తినాలి. కొంతమందికి ఉండే దుర్లక్షణం ఏమిటంటే పచ్చడి వేస్తే పచ్చడి నాకేయడం, స్వీట్ వేస్తే స్వీట్ నాకేయడం.